సమాజంలో ప్రేమించి పెళ్లి చేసుకోవడం నేరం కానే కాదని రాజ్యాంగం కల్పించిన హక్కును అదేవిధంగా పూర్తి స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి వర్తిస్తుందని, కుల దురహంకారంతో దళితుడు ఎర్ర రాజశేఖర్ ను హత్య చేయడం అత్యంత దారుణమని, దీనిపై ప్రభుత్వం అత్యంత కఠిన చర్యలు తీసుకుని బాధితులకు అండగా నిలబడుతోందని shadhnagar ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ అన్నారు. గురువారం rangareddy జిల్లా shadhnagar నియోజకవర్గం ఫరూక్ నగర్ మండలం ఎల్లంపల్లి గ్రామాన్ని స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకులతో కలిసి గ్రామాన్ని సందర్శించారు. హత్యకు గురైన దళితుడు ఎర్ర రాజశేఖర్ కుటుంబాన్ని అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకుంటుందని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. రాజశేఖర్ తండ్రి మల్లేష్, భార్య వాణి తదితర కుటుంబ సభ్యులతో ఆయన గ్రామంలో సమావేశమయ్యారు. ఆ కుటుంబానికి తన సొంతంగా 50,000 రూపాయలను ఖర్చుల నిమిత్తం అందజేశారు. అట్రాసిటీ బాధితులకు ప్రభుత్వం నుండి రావాల్సిన బెనిఫిట్స్ అందేలా చూడాలని ఆర్టీఓ సరితకు ఫోన్లో ఆదేశించారు. వెంటనే గ్రామాన్ని సందర్శించి వారికి ఉన్న అన్ని సమస్యలను ప్రభుత్వ పరంగా తీర్చాలని, వారికి బ్యాంకు ఖాతా లేదని దానిని వెంటనే తెరిపించి వారికి బెనిఫిట్ అందేలా చూడాలని ఆర్టీఓకు సూచించారు.
అకౌంట్ లేదంట కదమ్మా, అకౌంట్ తెరుచుకున్నావా? అదే భయ్, తాత్కాలిక ఖర్చులకు మనం 50,000 ఇస్తున్నాం.
నాన్న. మంచిది, ఓకే.
ఎందుకు పెట్టినావయ్యా? ఇన్సిడెంట్ మామూలు ఇన్సిడెంట్ ఇది, నువ్వు ఉండాలి కదా ఇది. సరే, ఇప్పుడు వాళ్ళకు ఏమన్నా ఉంటే అన్ని బెనిఫిట్స్లల్లా నువ్వు ముఖ్య పాత్ర పోషించాలి. ఏమంటున్నా, అధికారులు వస్తుంటారు పోతుంటారు. రేపు ఆర్డీఓకి చెప్పిన ఇప్పుడు ఆర్డీఓ కూడా వస్తుంది, ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా వచ్చిపోతాడు. వాళ్ళ అన్నీ ఏమన్నా ఉంటే చేయరా తమ్మి, నువ్వు నాతో కలిసి చేయించుకో. ఏమంటున్నా, హ్యూమానిటీ గ్రౌండ్స్లో వాళ్ళకి ఏం సాయం చేయగలిగితే చేయండి. ఆ ఇందిరమ్మ ఇండ్లు పూర్తి కావాలి చూడు, ఇంకోటి కూడా అడుగుతుండి ఇచ్చేద్దాం. నేను స్పెషల్గా ఇయ్యాలని చెప్తా, నిన్న కలెక్టర్ చెప్పిన ఆల్రెడీ. 15 ఏళ్ళ సంది తెలుసు నాకు.
నడవరాక ఇల్లంతా నేను చేతగాక వస్తలేను.
కూర్చో కూర్చో, ప్రెస్లో కూడా జాయి చేయాలమ్మా. అకౌంట్ లేదా తెరిపిమని చెప్తా. నేను కూడా ఒక చెక్ ఇస్తున్నా నా పర్సనల్గా. రైట్ రైట్, రేపే ఇచ్చేసేయండి. ఇవాళ అకౌంట్ తెరిపిస్తా. నేను కూడా నా పర్సనల్ అకౌంట్లోకి వెళ్ళి కూడా కొద్దిగా చెక్ ఇస్తున్నా వాళ్ళకు.
మీరు కొద్దిగా నెగ్లెక్ట్ చేయకుండా అమ్మా, నువ్వు కూడా విజిట్ చేయి, నువ్వు కూడా విజిట్ చేయి. ఓకే సరే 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 సరే. కొద్దిగా ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. సరే, ఇది ఇటువంటి మనం ఎవరం కూడా సమర్థించం, తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ ఇష్యూ. అందరం అంటే ముక్తకంఠంగా, ఏ ఒక్కరం కాదే, పార్టీలు కూడా కాదు, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, అందరూ ముక్తకంఠంగా ఖండిస్తున్నారు. ఏ పార్టీ అయినా, అర్థమైందా? సరే, రాజ్యాంగం ప్రకారము దేశంలో ఎవరైనా స్వేచ్ఛగా బతకవచ్చు. అమ్మాయి కూడా మేజరు, ఆమె ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది, దానికి ఎవరేమేం చేస్తారు? అందరి ఇళ్ళల్లో చేసుకున్నారు లవ్ మ్యారేజ్ చేసుకుని ఇల్లు చెప్పండి, అందరితో చేసుకున్నారు, మా ఇళ్ళల్లో కూడా చేసుకున్నారు పెళ్లి, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, దానికి ఎవరేమేమంటారు? దానికి ఇష్టపడ్డప్పుడు చేసుకుంటారు. కాబట్టి ఇదేదైతే పాల్పడ్డారో అది దుర్మార్గము, చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా అందరం ఖండిస్తున్నాం. ఎవరు కూడా సమర్థించేది లేదు, వారికి సాయం చేసేది కూడా లేదు. నేను ఆ రోజే ఏదైతే జరిగిన ఇన్సిడెంట్ ఇమ్మీడియట్లీ పోలీసులను, ఏసీపీలను, సిఐలను, ఎస్ఐలను పిలిపించి ఈ యొక్క దుర్గాతానికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళందరిని ఫిక్సప్ చేసినాం, వాళ్ళందరిని పట్టుకున్నారు, వాళ్ళని ఆల్రెడీ రిమాండ్ కూడా చేసేసారు. సరే, ఇది జరిగింది మాత్రం తీవ్రంగా మేము చాలా బాధపడుతున్నాం. వాస్తవానికి పెద్ద మనిషి తెలియనోడు ఏం కాదు. నేను ఉదయమే మాట్లాడినా ఆ రోజు, మల్లేషు పోనీ ఆ పెద్ద మనిషి కానీ మాట్లాడినా, నేను ఆ రోజు కూడా మాట్లాడినా. అసలు వాస్తవానికి నేను కూడా ఒక 2 రోజులు అందుబాటులో లేకుంటే, జనరల్ చెకప్ నేను కూడా చేసుకొని పోతే ఆ టైంకి ఇదయ్యింది. అది వాస్తవానికి ఇంకా 2 రోజులు లేకున్నాము. వాస్తవానికి కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం. ఏదైనా ప్రభుత్వ పరంగా కానీ రాజకీయ పరంగా మేము అందరం అండగా ఉంటాం. వాస్తవానికి మా పార్టీ అభిమాని, మా పార్టీలో ఉన్నోడు. వాస్తవానికి నేను డెవలప్మెంట్ యాక్టివిటీస్లో వచ్చినప్పుడు ఏం కావాలి పెద్ద మనిషి అంటే 2 ఇండ్లు ఇచ్చిన చాలు, 1 ఇచ్చిన చాలు అంటే ఇండ్లు ఇచ్చినాం కూడా. ఇక్కడ మల్లేష్ గారు నన్ను అడిగి అడిగి ఇచ్చినాం ఏం కావాలని కూడా.
మూడు ఇచ్చినాం. అది కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగలే.
ఇప్పుడు కూడా వాస్తవానికి ఇప్పుడు అన్ని విధాలు ఆదుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. నీకు ఇంటికి కూడా సాయం చేస్తాం, అట్లేం లేదు, తప్పకుండా ఆదుకుంటాం, మీ ఎంబడి ఉంటాం మేము. జనరల్గా వాళ్ళకి శిక్ష పడే విధంగా ఈ సంఘాలు కూడా పనిచేయాలి, మేము కూడా పనిచేస్తాం. ఏ మాత్రం ఆ మాత్రం ఇది మానవ మృగాలను మనం నమ్మొద్దు, వాటిని సమర్థించొద్దు.
నేను తప్పు చేయలేదు సార్. ఎప్పుడు వీళ్ళందరూ నాతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ప్రతి దానికి నేను శాతనాలు ఉండేటోని.
ఎస్ ఎస్, నాకేం తెలియదు, ఇప్పుడే కాదు, అప్పుడు 15 ఏళ్ళ సంది తెలుసు. అవును అవును, ఎస్ ఎస్ ఎస్,
నాకు చేత కాక మళ్ళీ ఇంటి దిక్కు వస్తే ఇక కొన్ని సమస్యలు ఉన్నాయి, తిరుగుతూ ఉన్నా, పనులు చేస్తున్నా. ఇంకా సమస్యలు చేసుకుంటున్నాం. అంత లోపల ఇంత పని చేసిండ్రు. నా కొడుకు ఆడికి ఊరే తెలియదు సార్.
అవును
అంత శాతనాలు బతికిన 35 ఏళ్ళు ఈడ లేము.
అవును.
నా ఇల్లు అంత పాడుపడిపోయింది. మళ్ళీ మీరు ఇల్లు ఇచ్చినాక ఆ ఇల్లు వదిలిపెట్టి ఇది కట్టుకుందాం అనుకున్నాం. ఇక ఇది మధ్యలోనే ఆగిపోయింది. ఇక నాకు మధ్యలో పిల్లాడు ఇట్లా అయినందుకు ఇక
సెక్రటరీ ఉంటాయి, సెక్రటరీ.
సెక్రటరీ.